మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరోలలో ఒకరైనటువంటి వారిలో నటుడు Naga Shaurya ఒకరు. ఈయన హీరోగా ఊహాలు గుసగుసలాడే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయిన అనంతరం చలో సినిమా ద్వారా మంచి సక్సెస్ అందుకున్నారు. సినిమా తర్వాత వరుస సినిమాలలో నటిస్తూ ఉన్నటువంటి Naga Shaurya సరైన స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోతున్నారని చెప్పాలి. రంగబలి సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా కూడా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయిందని చెప్పాలి. ఇలా సినిమాల పరంగా ఈయన బిజీగా ఉన్న సమయంలోనే బెంగళూరుకి చెందిన ప్రముఖ Interior Designer Anusha Shetty అనే అమ్మాయితో గత ఏడాది వివాహం జరిగింది. వీరిద్దరిది ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం గత నెల 20వ తేదీన జరిగింది. Anusha సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నప్పటికీ ఈమె నెల సంపాదన మాత్రం భారీగా ఉందని చెప్పాలి. ఈమె Interior Designer గా బెంగళూరులో స్టార్ హోటల్స్, సినీ సెలబ్రిటీల ఇంటికి కూడా డిజైనర్ గా పనిచేస్తున్నారు. ఇలా డిజైనర్ గా భారీ ప్రాజెక్ట్ అందుకున్నటువంటి Anusha Shetty నెల సంపాదన కూడా భారీగానే ఉందని చెప్పాలి. ఈమె నెలకి సుమారు 30 లక్షల వరకు సంపాదిస్తుందని తెలుస్తుంది. ఇలా ఈమె Interior Designer గా Naga Shaurya కంటే భారీగానే సంపాదిస్తున్నారు. Naga Shaurya ఏడాదికి ఒక సినిమా చేసిన 3 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటారు. కానీ Anusha Shetty మాత్రం 6 నెలలోనే అంత మొత్తంలో సంపాదిస్తున్నారు చెప్పాలి. ఇలా Interior Designer గా భారీగా సంపాదిస్తున్నారని విషయానికి తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.